హలో అందరికీ, welcome back to my channel the DeMo Parivaar. Like, share, subscribe. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. ఇంకా పూర్తి వీడియోస్ కూడా ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి నా ఛానల్. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్ వల్ల నాకు కొంచెం మోటివేటెడ్గా ఉంటుంది, ఇంకా సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. మీరు ఇచ్చే సపోర్టు నాకు చాలా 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 సంతోషాన్ని ఇస్తుందండి. ఇంకా ఈ రెసిపీ వచ్చేసి మా వారు చేశారండి, గురువారం నైట్ చేశారు. కునాఫా కునాఫా కా మీఠా అనమాట. ఎప్పుడో మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒకసారి రెస్టారెంట్లో తిన్నాము, డెజర్ట్గా ఇచ్చారు. దాని తర్వాత దాని గురించి మర్చిపోయాం. కానీ ఇంకా షార్ట్స్లో చూస్తుంటే ఇలా కనపడిందంట, నేను చేస్తాను నేను చేస్తాను అనేసి మా వారు ట్రై చేశారు. ఎలా వస్తుందో అనుకున్నాము. ఇంతకుముందు ఒకసారి అది క్యారమిల్ కేక్ అని ఒకసారి చేసాము, అది దెబ్బైపోయింది, మోయే మోయే అయిపోయినాం అనమాట. ఈసారి కూడా అలానే చేస్తావేమో నువ్వు, ఇవన్నీ వేస్ట్ చేస్తావు అన్నట్టు నేను ఆపాను, వినలేదు. లేదు ఈసారి సాధిస్తాను అనేసి ట్రై చేశారు. ఏమీ లేదండి, కొంచెం పాలు, కాచిన పాలు ఉంటాయి కదా, అవి ఒక ప్యాన్లో తీసుకోవాలి. అందులో ఒక స్పూన్ ఒక two spoons sugar plus cornflour బాగా దగ్గర పడిన తర్వాత కొంచెం చిన్న మంటతోనే బాగా మగ్గించుకోండి. అయిన తర్వాత అందులోకి కొంచెం చీజ్ వేయండి. ఒక టూ స్పూన్స్ అనుకోండి చీజ్. హోమ్ మేడ్ చీజ్ అయితే ఇంకా బాగుంటుంది. నాకైతే హోమ్ మేడ్ దొరకలేదు, అందుకోసం మేము సూపర్ మార్కెట్లో తెచ్చిన చీజే వాడుకున్నాము. అంత బాగా ఉండలు లేకుండా కలుపుకోండి. అది కూడా ఒక పేస్ట్ లాగా తయారవుతుంది, క్రీమ్ లాగా. దాన్ని పక్కన ఉంచుకోండి. ఈ చిన్న సేమియా ఒక బౌల్లో తీసుకొని ఆ సేమియాలో బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని మెత్తగా మ్యాష్ చేసేయండి. చిన్న సేమియా అయితే పాయసంకి వాడుకునేవి అనమాట. మ్యాష్ చేసేసి మెత్తగా వాటిని మన దగ్గర ఉన్న దోశ ప్యాన్ కానీ ఏదైనా కర్రీ చేసే ప్యాన్ కానీ తీసేసుకొని అందుకు కొంచెం బటర్ కానీ నెయ్యి కానీ పూసి రౌండ్గా పెట్టేయండి సేమియాని. దాని మీద మనం ప్రిపేర్ చేసిన మిశ్రమం ఉంది కదా, బ్యాటర్, పాలు మిశ్రమము, అది పెట్టేసి దాని మీద మళ్ళీ కేక్ లాగా సేమియా వేసేయండి. కొద్దిసేపు దానికి రౌండ్గా బాగా చుట్టుకొని మొత్తం దాని మీద మూత పెట్టేసి ఓవెన్లో పెట్టుకోండి. మీ దగ్గర ఓవెన్ ఉంటే ఓవెన్ పెట్టుకోండి, నా దగ్గర ఓవెన్ లేదు కాబట్టి నేను స్టవ్ మీదే చిన్న మంట మీద పెట్టేశాను. దానికి కొంచెం మూత పెట్టేయండి. పైన మళ్ళీ కొంచెం గీ వేయండి, గీ కానీ బటర్ కానీ. మా దగ్గర బటర్ లేక గీ వేసాము. ఇంకా మళ్ళీ ఒక ప్యాన్ రెడీ చేసేసుకోండి. దాని మీద బటర్ పూసేసి, అదే నెయ్యి కానీ బటర్ కానీ పూసేసి బోర్లు ఇచ్చి రెండు తిరగదిప్పేయండి. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రాసెస్ మొత్తం మీరు చిన్న మంట మీదే చేయండి, లేదంటే మొత్తం సేమియా అంతా మాడిపోతుంది. లాస్ట్గా కొంచెం షుగర్ సిరప్, షుగర్ సిరప్ ఏమి షుగర్ సిరప్ ఏమి మనకు పాకం రావాలి ఇదంతా ఏం అవసరం లేదు. జస్ట్ నార్మల్గా టూ స్పూన్ షుగరు కొంచెం వాటర్ వేసేసి కరిగిన తర్వాత పైన పోసేసుకోవడమే. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి దింపేసేయండి. చాలా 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 బాగుంది. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.